All made by tax meant for your uh, Wetlands, wetlands for purpose paddy fields, river channels under the aquaculture recreation. So, if, um, rules under the Environmental Protection Act, uh, some seven rules are made, sir, built seventeen. As per this, the wetland means an area of definition of the wetland is given under the rules, sir. As per this, uh, wetland means an area of marsh, fen, peatland, or water, whether natural or artificial, permanent or temporary, with water that is static or flowing, fresh, blackish soil, including areas of marine water, the depth of which at low tide does not exceed 6 meters, but does not include, so this is the definition, but this does not include river channels, paddy fields, human made water bodies, tanks specially constructed for drinking water purpose,

కరెన్ ఆఫ్ బమ్మర్ ఎస్ ఎస్ సార్ రేంగ్ వచ్చి బొమ్మర్ ఇక అల్లువిల్ సారీ ఆల్ దీస్ బేస్ తీసుకునే అంత కెపాసిటీ ఉన్నా ఇట్లా విల్ కన్ఫర్మ్ జూ శిక్షణ ఉండాలి ఏ కాయకెల్కల్ వస్తుంది అగేన్ ఇరిగేషన్ మీ ఓన్లీ కన్ఫర్మ్ వెదర్ ఇట్ ఈస్ డ్రింకింగ్ వాటర్ ఇరిగేషన్ కోసం చేసుకున్నారా సో మీ దగ్గర ఉంటుంది కదా డివార్డ్ సార్ దేంట్లో ఉంటుంది తహసిల్దార్ అండ్ తరగతి డివైడ్ చేసిస్తే ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కన్సర్న్ డివిజన్స్ మండల వాళ్ళు వెరిఫై చేస్తూ దాని కావాల్సిన మ్యాప్ అవన్నీ బిల్డప్ చేసి మీకు ఇస్తారు చెరువు అనేది ఎంత అని మ్యాప్ ఉందండి ఎగ్జిస్టింగ్ మ్యాప్ మళ్ళీ సర్వే రూమ్ సర్వే చేయాలని సర్వే చేసేది కదా సార్ ఇప్పుడు అది మ్యాప్స్ వేరే తహసీల్దార్ ఉన్నాడు కదా మీకు తహసీల్దార్ మీకు టేక్ కేర్ ఆఫ్ దట్ థింగ్ అండి సర్వే ఇస్ నథింగ్ బట్ తహసీల్దార్ రెవెన్యూ అన్నాయి కదా సర్వేస్ ఇస్ నాట్ సెపరేట్ డిపార్ట్మెంట్ ఇది కదా సెక్షన్ అట్ మండల్ లెవెల్ ఎగ్జిస్టింగ్ మ్యాప్ ఉంది కాబట్టి ఆ మ్యాప్ నే మీరు కట్ చేస్తే అయిపోతుంది దానికన్నా ఎక్కువ అయ్యింది అంటే మంచిది చదువు దానికన్నా పెద్దది అయిందండి మీరు ఇరిగేషన్ వాళ్ళు ఇవ్వండి ఎట్లాంటి సరే